అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం Nowlekal గ్రామంలో ఉన్నటువంటి ముత్యాల రాముల వారి పశువులను అయితే చూడడానికి అయితే రావడం జరిగింది. సుమారుగా వీళ్ళ ఇంటి దగ్గర 2-3 నుంచి జతలైతే సేద్య భాగంలో ఉంటాయి. ప్రస్తుతానికి ఈరోజు అయితే మనము ఇక్కడే ఉన్నటువంటి రాముగారితో మాట్లాడడానికి రావడం జరిగింది. ఈరోజు చూసుకోవచ్చు ఇక్కడ రోడ్డు భాగంలో ఎన్ని జతలు ఉన్నాయనేది. 1, 2, 3, 4 మొత్తం 5 జతలు కూడా కనిపించేటటువంటి అలికెర సీమ జాతి కూడా ఉన్నాయి. వీటి గురించి ముఖ్యంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఎద్దుల యజమానితో మాట్లాడుకుందాం. నమస్కారం అండి. నమస్కారం రామగారు.
నమస్కారం అండి.
ఏ ఊరండి, ఎక్కడిది?
పెద్దకడబూరు మండలం నెమిలికల గ్రామం. మరి
మొత్తం ఎన్ని జతలు ఉన్నాయండి మీకు?
6 జతలు.
6 జతలు. ఈ 6 జతలతోటి మీ భూమి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఎన్ని ఎకరాలు అంటే ఒక 60 అనుకో.
60 ఎకరాలు. ఈ 60 ఎకరాలు కూడా మొత్తం మట్టి భూమే లేకుంటే మెట్ట భూమే?
ఏ మట్టి భూమి మట్టి భూమి రెండు ఉండదు.
రెండు కూడా. ఈ జత కేవలము పశువుల మీదే ఆధారపడ్డారు, యంత్రాంగాలపైన ఆధారపడవచ్చు కదా, ట్రాక్టర్ వాళ్ళని పశువులే పెట్టుకున్నారు.
ఏ పశువులది సేద్యం మీరే కదా, ట్రాక్టర్
ఇప్పుడు అంతా యంత్రాంగం వస్తుంది కదా, యంత్రాంగానికి పశువులకి ఎంత తేడా అంటారు?
ఏ సింగం తేడా వస్తుంది అది.
ఇప్పుడు యంత్రాలు ఎక్కువ పెట్టుకుంటున్నారా?
అవసరంలో ఎద్దుకి ఎట్లా తగులుతుంది అది.
ఎద్దు పని ఎద్దే అంటారా? ఎద్దు లక్షణం ఎలా అంటారు పొలంలో నడిస్తే?
పంట పైరు బాగా వస్తుంది అంటారు అంతే.
అంతే అంటారా? ఈ రోజు ఉన్న ఇన్ని జతల్లోన ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి మీ దగ్గర?
ఒక 5 సంవత్సరాలు
మీ ఇప్పుడు ఉండేటివన్నీ కూడా 6 జతలు కూడా
వెళ్ళి వస్తుంటా పోతుంటాం అంతే.
ఇప్పుడు సీజన్ ప్రకారము కంటిన్యూ ఉండేది ఒక సంవత్సరం పాటు ఉంటాయి మీ దగ్గర.
ఉంటా ఉంటా ఉంటా.
ఓకే, మరి ప్రస్తుతానికి ఆ లాస్ట్ జవారి నాటు సరుకు ఉంది, అది ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
4,
ఇవి 4 సంవత్సరాల నుంచి అన్నమాట. ఇవి కనిపించేటువంటి ఈ సీమ్వి 2 సంవత్సరాలు.
ఇది 2.
అవి ఏమైనా ధర చెప్పినారండి జవారి? ఏం చెప్పినారు రేటు?
అది 95,000. అది
ఇప్పుడు ధర లేరంటారు ఈ టైంలో కూడా అంత రేటు చెప్తే మరి దాని గురించి ఏం చెప్తారు మీరు?
అది బంగారు అంటారు దాన్ని, నాటు సరుకుని.
పని కూడా ఎలా ఉంటుంది?
దాని పనే వేరే పొందుకుంటుంది అనమాట అట్లా.
అవునా? మరి కనిపించేటువంటి ఈ సీమ కూడా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందే?
ఏ సీమ్ ఏం లేదు ఇప్పుడు, ఏం ఒక నెల లేట్ అవుతుంది
ఇంకా ఇప్పుడే ఇవ్వరా? ఇంకా నెల లేట్ అవుతుంది, తర్వాత కూడా ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం.
ఇప్పుడు ఉండేటువంటి ఈ పశువులన్నీ కూడా సేద్యంలో గట్టి పని చేసినటువంటి ఏం పని చెప్తారు మీరు పొలం
గట్టి పని అన్నీ సేద్యాలే చేసేది. ఇంకా నాట్లా కూడా ఒడిమేర నాట్లా కూడా వేస్తాం.
మొత్తం అలాంటివి? ఎందుకంటే దాంట్లో నుంచి తీయాలి కదా మొత్తం.
నా ఒడిమేర నాట్లా కూడా
ఓకే, మరి అలా విషయానికి వచ్చినట్లయితే ఆ నాటు సరుకు గురించి ఏం చెప్తారు, ఆ పని గురించి ఏం చెప్తారు? మరి రైతులు కావాలంటే వీటి గురించి ఏం చెప్తారు?
వాటి గురించి ఎక్కడికన్నా బండి కానీ ఒడిమేరలో కానీ బయలు మట్టిలో కానీ ఎడనే కట్టుకున్నాయి, ఎక్కడైనా కట్టుకున్నాయి.
జవారి గురించి ఎక్కడైనా మంచిగా పోతుంది. ఓకే, దాదాపుగా మీరు వ్యవసాయం పైన ఆధారపడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
ఏ మా నాయన వాళ్ళ తాను ఉంటే ఇదే దాని మీదే మేము
వ్యవసాయం మీదే. ఇది ఉందా కదా, ఈ 60 ఎకరాల్లోన మీరు ఒక్కరే ఉన్నారా లేకుంటే ఎంతమంది మెయింటైన్ చేస్తారు?
ఒక 13 మంది అనుకో,
13 మంది మొత్తం వ్యవసాయం పైనే.
అంతా వ్యవసాయం.
వ్యవసాయం పైన కేవలం పశువులకనే పరిమితమైనారా, ఇంకేమైనా జీవాలు అలాంటివి పెట్టారా?
ఏ అన్నీ ఉండవు, గొర్రెలు ఉండవు, మేకలు, ఆవులు, ఎనమగొడ్లు
ఏమేమి ఉన్నాయండి? ఈ మామూలు గొర్రెలు ఎన్ని ఉన్నాయో?
ఉంటావు 400.
400. బర్రెలు, మేకలు?
బర్రెలు 10,
మేకలు మేకలు 30.
ఓ 30,
వీటన్నిటిని కూడా దాదాపు ఈ పశువులకు గాను ఈ 13 మంది అందరూ మెయింటైన్ చేస్తుంటారు.
15 మంది వరకు.
15 మంది వరకు. ఈ 15 మందికి కూడా అందరూ మగవాళ్ళ ఆడవాళ్ళండి?
ఏ ఆడవాళ్ళు మగవాళ్ళు చెరుబర చేస్తాం వరకు
అప్పుడు మొత్తం మీ కుటుంబము ఎంత అవుతుందో సుమారుగా లెక్కేసుకుంటే?
36.
మొత్తం 36 మంది. ముత్యాలారెడ్డి వాళ్ళంటే 36 జనం ప్రజెంట్. వీళ్ళంతా ఉమ్మడిగానే ఉన్నారా?
ఉమ్మడిగా ఏ ఈ సంవత్సరం పోయే ఒక 2 నెలలు అయిందంతే.
ఉమ్మడి. అది ఇదే అనమాట. మరి అన్ని రకాలుగా చెప్పారు కదా, మీకు ఎవరికైనా కావాలంటే కూడా అన్ని రకాలుగా కూడా భరోసా ఇవ్వగల మన సామర్థ్యం గల ఉన్నటువంటి రామ్ గారు. గత రోజుల్లో చెప్పేవారు మీ ఊర్లోన ఈ చిన్న సైజు అంటే పెద్ద సైజు అని మీ చూడాలంటే మీ పసలు చూడాలని ఆ చిన్న మాట ఉంది. అది ఎంతవరకు నిజమండి? తెస్తే మీ ఇంట్లో అట్లా తెస్తారని?
తెచ్చేది మా అట్లవే, మా వ్యాపారం వ్యాపారం లేదు. ఒకసారి మనం గట్టి భరోసా ఉంటే 5 ఏళ్ళు 4 ఏళ్ళు.
బాగా సైజులు కూడా ఏమాత్రం ఉంటావు?
సైజులు కూడా 3 సైజులు ఉంటాయి.
మామూలుగా సైజుల విషయానికి వచ్చేస్తే ఏం చెప్తారండి మీరు?
68, 70 అట్లా.
మీరు జాన్ల ప్రకారం అంటున్నారు, మామూలు సైజు ప్రకారం అంటారు కదా, 60, 62, 68, 70 అంటారు, ఏం లెక్కలు అన్నారేంటి?
అంటే డబ్బుల గురించి అనుకున్నాను అనమాట.
అట్లనా? సైజు ఏమాత్రం తెస్తారు మీరు?
సైజు అదే 58, 44,
లాస్ట్ అంటే సైజు మీరు పెద్ద సైజు గొప్ప తెచ్చేది 62, 60 నుంచి 64 బాగా గొప్ప సైజులో మీరు తెచ్చేది అంతే అంటారా?
64, 64, 64 కింద తేము.
మీరు మీకు నచ్చిన జాతి ఏ జాతి మీరు ఎక్కువ పట్టుకుంటారండి?
నాటు, సీము, కిలారి మూడే.
మూడే జాతులు పడతారు.
మన కూరమంది గిరిమంది లేదు లేదు లేదు.
ఒంగోలు అలాంటివి లేదంటారా? మొత్తానికి ఈ జతలో మరి అన్ని రకాలు కూడా భరోసా ఇవ్వగలరు కదా. మరి ఎవరికైనా మీరు కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకో.
నా నంబర్ నాకే తెలియదు మరి
నెంబర్ మీకే తెలియదు అంటారా? ఓకే, లింక్లో వస్తే నేరుగా ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.
అట్లా.